మల్లమ్మ, పుట్టినింటి గౌరవాన్ని, మెట్టినింటి పరువు ప్రతిష్టల్ని ఇనుమడింపచేస్తూ నిండు నూరేళ్లు సుమంగళిగా వర్ధిల్లు తల్లి. చూడమ్మా, ఇది మామూలు ముక్కెర కాదు, మన వంశ పారంపర్యంగా వస్తున్న ముక్కెర, శీలాన్ని కాపాడే ముక్కెర, సతీధర్మాన్ని తెలియచేసే ముక్కెర, పరమ పవిత్రమైన ముక్కెర, పతివ్రతలకు ఆభరణమైన ముక్కెరమ్మా. తీసుకో.
అమ్మా, అమ్మా, బిడ్డకి పెళ్లి చేసి మెట్టింటికి పంపేటప్పుడు సంతోషంగా పంపించాలి. ఇలా కన్నీళ్లు పెట్టుకోవడం మంచిది కాదమ్మా.
చూడమ్మా, ఈ కన్నీళ్లలో సంతోషం శోకం రెండూ కలిసున్నాయి. నిన్న అత్తవారింటికి పంపిస్తున్నానన్న సంతోషం ఒకవైపున్నా, మరోవైపు ఎంతో గారాబంగా పెంచుకున్న నిన్ను వదిలి ఉండవలసి వస్తుందన్న బాధ నన్ను కుంగతీస్తోంది.
నాన్న,
అమ్మా మల్లమ్మ, చిన్న వయసు నుంచి శివభక్తి శివ పూజలతో కాలం గడిపిన నీకు ఆ శ్రీశైల మల్లికార్జునుల ఆశీస్సులుంటాయి.
గౌరీ, గోమాత, నేను వెళ్ళడం తట్టుకోలేకపోతున్నావు కదూ. తప్పదమ్మా. పుట్టుకతో పుట్టినిల్లు, పెళ్ళయ్యాక మెట్టినిల్లని ఆ దేవుడు ఆడవాళ్ళకి రెండిళ్ళు ఇచ్చాడు. ఇక పైన అమ్మే నిన్ను చూసుకుంటుంది. నేను లేనని బాధపడకు. నా కర్తవ్యాన్ని నేనెలా పాటిస్తానో నీ కర్తవ్యాన్ని నువ్వు అలాగే పాటించు.
మల్లమ్మ, వర్జ్యం వచ్చేస్తుంది, త్వరగా రా అమ్మా.
కన్న తల్లి కన్నీళ్లు పెట్టుకున్నప్పుడు నేను ఏడవలేదు, కానీ కానీ నీ మూగ వేదన చూస్తుంటే నాకు ఏడుపు తన్నుకొస్తుంది.
మల్లమ్మ!
బాధపడకు, సంభాళించుకో.
పెద్దదినా, ఆకలేస్తోంది, వచ్చి వడ్డించు.
అమ్మా అమ్మా, చిన్నానొచ్చారులేమ్మా.
గొప్ప చిన్నాన్న వచ్చాళ్లే, ఆయన వచ్చాడని నిద్రలో లేచి మరీ అరవాలా? నోరు మూసి పడుకో.
అయ్యో, అంతా మన కర్మ, హాయిగా నిద్ర కూడా పోనివ్వటం లేదు. ఏయ్ వేమా, నా ఒళ్ళంతా ఒకటే నొప్పి బాబు, మీ చిన్నదిని లేపి వడ్డించమని చెప్పు.
ఓ నెల రోజుల పాటు నేను ఈ ఊళ్ళో లేకుంటే ఈ ఇంట్లో వేమన అనేవాడు ఒకడున్నాడని అందరూ మర్చిపోతారు. చిన్నొదినా, నువ్వైనా వచ్చి అన్నం వడ్డించు.
అన్నం వడ్డించడానికి నన్ను పిలుస్తున్నాడు. నేను నిద్రపోతున్నానని చెప్పండి.
నువ్వే చెప్పవే.
ఏమండి, నేను చెప్పినట్టు చేయమని మీకెన్నిసార్లు చెప్పాను?
అలాగేలే. వేమా, మీ వదిన పడుకుంది, ఇంకో కొత్తదనొచ్చింది, ఆవిడ పిలు, వచ్చి వడ్డిస్తుంది.
ఆ, కొత్తదినా? ఎవరబ్బా అది?
చూడు, భోంచేసేటప్పుడు చూపు భోజనం మీదే ఉండాలి. వేరే చోటు ఉంటే తినే అన్నం నేలపాలైపోతుంది.
వదినా, పులుసు, ఉప్పు, కారం అన్నీ మీలాగే చాలా బాగున్నాయి.
అవును బాబు, పులుపు ఎక్కువైతే పైత్యం చేస్తుంది, ఉప్పు ఎక్కువైతే గుండె పోటొస్తుంది, కారం ఎక్కువైతే కడుపు చెడిపోతుంది. ప్రతి ఒక్కటి మితంగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. అతి అనేది గతిని మార్చేస్తుంది.
అవునవును.
ఏవండి ఏవండి,
ఏంటంత ఆలస్యంగా వచ్చావు?
నేను ఆలస్యంగా వస్తేనే మీరు పడుకుని నిద్రపోవచ్చుగా.
నువ్వు లేకుండా నేను ఎలా నిద్రపోయేది?
ముందంతా ఎలా నిద్రపోయేవారు?
అప్పుడంటే నువ్వు లేవు, ఇప్పుడున్నావుగా. అవును, ఎందుకంత ఆలస్యంగా వచ్చావు?
మీ తమ్ముడు ఇప్పుడేగా వచ్చాడు.
తమ్ముడా?
అతనికి భోజనం పెట్టొచ్చేసరికి ఆలస్యమైంది.
భలే తమ్ముళ్లే. వాడు తమ్ముడు కాదు, ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి దూకే తిమ్మడం. మన పెళ్లికి ముందు ఊరు వదిలిపెట్టి వెళ్ళినోడు ఇదిగో ఈ రోజుకొచ్చాడు.
ఏమిటిది? ఇది నిజమేనా లేక నా భ్రమ? వదినని ఇలా కాముక దృష్టితో చూడడం న్యాయమా? ఎవరు నువ్వు? నువ్వు యోచనవైతే నేను సూచనని. సూచనవా? అంటే నీ యోచనకి విరుద్ధమైన సూచననివ్వడానికి వచ్చాను. నువ్వెక్కడి నుంచి వచ్చావు? నీ యోచన ఎక్కడి నుంచి వచ్చింది? నా మనసు అంతరాల్లోంచి. నేను అక్కడి నుంచే వచ్చాను. అంటే వదిన మీద పవిత్రమైన భావం ఉండకూడదు అంటావా? విచిత్రమైన కామం ఉన్న వాళ్ళకి పవిత్రమైన భావం ఉండకూడదు. నేను యోచించకూడదంటావా? యోచన చేసేవాడు యోగి కాగలడే గాని భోగి కాలేడు. అంటే వేమా, నువ్వు కాముడివి కావాలే గాని రాముడివి కాకూడదు. అంతేనంటావా? కామానికి కళ్ళుండవు, కాముకుడికి మంచి మనసు ఉండదని మర్చిపోకు. ఏంటయ్యా యోచన? ఎలా ఉంది నా సూచన?